ఈ భవంతి కట్టడం బాగుంది. అవును, అభినందనీయం. మరి వెళ్దామా? వెళ్ళే ముందు బివిడి ప్రసాదరావు రవ్వలు 9 చెప్పు. ఆమె పెనుగులాడుతుంది. వాడు మూర్ఖంలో కూరుకుపోతున్నాడు. ఆమె అమ్మా అని అరిచింది. వాడు గోడని ఢీకున్న బంతి అయ్యాడు. ధన్యవాదములు. హాయ్, బివిడి ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యారా? లేకపోతే వెంటనే అవ్వండి ప్లీజ్. సబ్స్క్రైబ్పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.